10 ఏళ్ళు ఈ దుర్మార్గమైన పరిపాలన జరిగింది. కేసీఆర్ ఫ్యూడలిస్ట్ పరిపాలన జరిగింది. కనీసం ఓట్లేసిన ప్రజలకే కాదు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం కూలిపోయి ప్రజాపాలన అంటుండు, ప్రజాపాలన అంటుండు, ఏదో వస్తుందేమో, మనకు 42% రిజర్వేషన్స్ వస్తున్నాయి, విద్యా ఉద్యోగాలు రాజకీయాలు వస్తుందేమో అనే ఉద్దేశంతోనే ఆ రోజు బీసీ ప్రజానీకం అంతా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. కానీ గెలిచినాక రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీయే దీని బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగంగానే ఈ రోజు బీసీలు రిజర్వేషన్ నష్టపోవడం జరిగింది. 9th షెడ్యూల్లో పెడితే మాత్రమే శరీరం ఉంటుంది, జీవోల ఆర్డినెన్స్ ద్వారా రాదు. రేవంత్ రెడ్డి ఒక అగ్రవర్ణ ఉగ్రవాది కాదు. గతంలో కూడా రెడ్లు ముఖ్యమంత్రి అయ్యారు, కానీ ఇంత దుర్మార్గంగా లేకుండా బీసీలను గొంతు కోసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని నిలువుల నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఆయన బీజేపీకి అటాచ్మెంట్ అయినటువంటి నాయకుడు, ఇంకొక నాయకుడు వస్తే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో సంక్షేమ పథకాల గురించి తిరిగేటటువంటి నాయకుడు, ఇంకొకరు చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఈ పోటీ వాడి పూలమాలేసుడు, పోటీ పడి పాలాభిషేకాలు చేసుడు, పోటీ పడి శాలువలు కప్పుడు, మేము పోకుండా ఎక్కడ వెనకబడిపోతామో, ప్రభుత్వం మాకు తాయిలాలు ఏదేమో, ప్రభుత్వం మమ్మల్ని ఎక్కడ గ్రహించదో ఎక్కడ గుర్తించదో అని 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి బీసీల మోసం చేసుకుని తిరిగింది ప్రజలకు తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఏం సర్పంచులు గెలిచిన 2 సంవత్సరాలకు కోర్టు కొట్టేస్తే ఆ కోట్ల రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సర్పంచ్ రోడ్డు మీద వాడి ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఆత్మ
బీసీ సంఘాల దోషులు, బీసీ సంఘ నాయకులు దోషులు, వీళ్ళని ఆడించినటువంటి దుర్మార్గుడైనటువంటి రేవంత్ రెడ్డి దోషులు అని తెలియజేస్తా ఉన్నాను. ఆ దుర్మార్గుడు ఎందుకంటే 52% ఉన్న బీసీల గురించి ఆలోచించలే పివి నరసింహారావు. 1991లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రపోజల్ తీసుకొచ్చిందే పివి నరసింహారావు. కేసీఆర్ అనే దుర్మార్గుడు 11% తగ్గిస్తే, దాని తర్వాత వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి, ఈ అగ్రవర్ణ ఉగ్రవాది అనేటువంటి రేవంత్ రెడ్డి, ఈ ఫ్యూడలిస్ట్ స్వభావం కలిగినటువంటి రేవంత్ రెడ్డి, కుల దురహంకారం కలిగినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము 23 నుంచి ఏం చేసి 17 తగ్గించింది. బీసీలు జనరల్ సీట్లు ఎక్కడ ఉంటే కూడా తమకు వచ్చిన 17% రిజర్వేషన్లో పోటీ చేయాలి, మొత్తం జనరల్ సీట్లో పోటీ చేయాలి.
జనరల్ సీట్లలో.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను కలుపుకోవాలి. అదే విధంగా ఓసీలో కూడా పేదలు కొంత చాలా మంది ఉంటారు, వాళ్ళకు ఒక వ్యూహం లేదు, మన్ను లేదు.
అవును.
మా బండి సంజయ్కు రిజర్వేషన్స్ అంటే స్పెల్లింగ్ కూడా రాదు, రిజర్వేషన్స్ అంటే అవగాహన కూడా లేదు. అసలు 2007లో ముస్లిమ్స్ తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు రాజశేఖర్ రెడ్డి బీసీ రిజర్వేషన్ లాగి 4% ముస్లింలు పెట్టారు.
అన్న.
మా తాత ముత్తాతల సొమ్ము పంది కొక్కులాగా దొబ్బి తినే ఆధిపత్య అగ్రవర్ణ వర్గాలు ఈ దేశంలో. మాధవ్ రెడ్డి వాని పేరు ఏం పేరు, వానిపై కోట్ల కేసు వేయడం, ఆ 42% రిజర్వేషన్ కొట్టేయడం జరిగింది. బీసీ మంత్రులు, ఎమ్మెల్యే, ఎంపీలు మనుషులే అయితే వాళ్ళకి ఏమన్నా ఇజ్జత్ ఉంటే, సోయి ఉంటే.
అప్పుడు బీజేపీ వాళ్ళని చీల్చి చెండాడుతాం. బీజేపీ దిమ్మెలు కాదు, బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ఉండకుండా చేస్తాం. ఈ దుర్మార్గుడు, ఈ ఫ్యూడలిస్టు, ఈ భూస్వామ్యవాది, ఈ దొర దురహంకారమైనటువంటి కేసీఆర్ 10% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసినాం.
అన్న.
బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ అనాలోచితం చేసినటువంటి గాడిద ఎవరు?
అన్న.
ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? బీసీల జీవితాలతో ఆడుకోలేదా? దాన్ని కొనసాగిస్తున్న దుర్మార్గుడు ఎవడు? ఈ మూడు పార్టీలను బొందబెడితే తప్ప, ఈ మూడు పార్టీల జెండాలు తగలబెడితే తప్ప బీసీలు రాజకీయంగా ఎదగడం కష్టం ఈ రాష్ట్రం తెలియజేస్తాం. లేదు జెండలు వచ్చింది కదా మనం ఓసీలకు ఇద్దామంటే గల్లా పట్టండి. అడుక్కుంటే వచ్చేవి హక్కులు కావు, పోరాడితే వచ్చేది హక్కులు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జోరుగా జరిగినటువంటి గడ్డ నల్లగొండ గడ్డ. ఆ నల్లగొండ గడ్డ మీద బీసీలు ఇంత బానిసత్వం ఎందుకు వచ్చిందో మాకు అర్థమైంది. పిల్ల ఒక కళ్ళ గెలిస్తే మొగుడు ఒక కళ్ళ నిలబడి, బావ బామ్మార్దులు వాళ్ళే ఉంటారు, అన్న తమ్ములు వాళ్ళే ఉంటారు, తండ్రి కొడుకులు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు జానారెడ్డి ఇద్దరు కొడుకులు, ఒక ఎంపీ, ఒక ఆయన ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే.
అదే విధంగా వస్తే నల్లగొండకు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఉత్తమ్ పద్మ, వెంకరెడ్డి వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మునుగోడు, జగదీష్ రెడ్డి, మొత్తం రెడ్లాధిపత్యమే నల్గొండ జిల్లా. మా రెడ్డి అన్నకు ఓటేసుకోవాలి, మా అన్న గెలవాలి, మా వెంకరెడ్డి అన్న గెలవాలి, మా జగదీష్ రెడ్డి అన్న గెలవాలని పాపం బీసీలు అమాయకులై ఇలా ఓట్లు వేస్తే కనీసం బీసీలకు డీసీసీ జిల్లా అధ్యక్ష పదవి వస్తే కూడా మరి వాళ్ళు ఓరలేకపోతున్నారంటే వాళ్ళు ఎంత కుల ఉగ్రవాదం, ఎంత ఆధిపత్య వర్గ దురహంకారం, కులాంకారం ఉంటే అంత జరగాలని.
ఓర్వలేరు.
3 ఫీట్లు ఉన్నోడు 100 కోట్లు ఇచ్చి 200 కోట్లు ఇచ్చి పిసిసి తీసుకొచ్చుకున్నాడు, దొంగతనం చేసి దొరికినోడు, బ్లాక్ మెయిలర్ అని మీరు మీరు తిట్టుకుంటే మంచిది, మీరు మీరు కొట్టుకోవచ్చు.
అవును.
ఆయనలో అందానికి ఉంటావా నువ్వు? ఆయనలో చదువులో ఉన్నావా?
అవును.
కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఓటేకరాని చెప్తాం. అసలు నేను బదనాం చేయాలి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గద్దెలు కూలగొడుతుంది.
అవును.
రేపు పొద్దునకి బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూలగొడితే బీజేపీ పార్టీ గద్దెలు కూడా కూలగొడతారు.